శ్రీ పద్మావతి మహిళా అభ్యుదయ సంఘం గిరిపురం ప్రాంతీయ శాఖ క్లస్టర్ వార్షిక సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. tirupati గిరిపురంలోని శ్రీ శ్రీ పెద్ద ముత్యాలమ్మ ఆలయంలో అభ్యుదయ సంఘం సర్వసభ్య వార్షిక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి సంఘంలోని మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. సంవత్సర కాలంలో సంఘ సభ్యులకు అందించిన రుణాలు యొక్క స్థితిగతులు అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు నూతన సంఘం డైరెక్టర్ల కమిటీ సభ్యులను ఎన్నుకొని వారిని అభినందించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా స్థిరపడినప్పుడే కుటుంబం భారతదేశ అభివృద్ధి పదంలో నిలుస్తుందని, అందుకు అనుగుణంగా సంఘంలోని మహిళలకు రుణాలను మంజూరు చేయటం జరుగుతుందని తెలిపారు. అనేక సంవత్సరాలుగా సంఘం అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలిపి రానున్న రోజులలో సంఘం బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్కరూ దోహదపడాలని పిలుపునిచ్చారు. గిరిపురంలోని మహిళలకు అధిక శాతంలో రుణాలు మంజూరు చేయటం ద్వారా కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం అవుతున్నాయని అన్నారు. పేదరికం నుండి మహిళలను ఆర్థికంగా ముందుకు వెళ్లేందుకు శ్రీ పద్మావతి మహిళా అభ్యుదయ సంఘం గిరిపురం శాఖ క్లస్టర్ కృషి చేస్తుందని పేర్కొన్నారు. సామాజిక భద్రతా కార్యక్రమంలో భాగంగా పరస్పర సహాయ నిధి ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ప్రమాదవశాత్తు ఎవరికైనా ఎటువంటి ప్రమాదం జరిగినా తక్షణ సహాయ నిధిగా రుణాలను వారి కుటుంబాలకు అందచేయడం జరుగుతుందని తెలిపారు. స్థానికంగా శ్రీ పద్మావతి మహిళా అభ్యుదయ సంఘం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న కట్టా జయరాం యాదవ్ను సొసైటీ బ్యాంక్ ఎండీ మేనేజర్ తదితరులు అభినందించారు. సంఘ సభ్యులకు ఆయన అందిస్తున్న సేవలు అభినందనీయమని ప్రశంసించారు.
గతంలో కూడా నేను ఇప్పుడు చెప్తున్నా, దాదాపు ఈ సంఘం ముప్పై ముప్పై సంవత్సరాలు గిరిపురానికి అనుసంధానంగా ఉన్నది. ఇప్పుడు మీ పద్మావతి మహిళా అభ్యుదయ సంఘం చాలా కార్యక్రమాలు చేస్తా ఉంది, చాలా ఎడ్యుకేట్ చేస్తూ ఉంది అందరినీ కూడా. అయితే సార్ వాళ్ళు చెప్పినట్టు మా ప్రతి నేషనల్ బ్యాంకులో కూడా మనం లోనుకు పోతే ఆ లోన్ డబ్బులో ముందే వాళ్ళు రికవర్ చేసుకుంటారు. దానివల్ల ఆ రోజు మనకి ఇంత డబ్బు ఐదు వేలు పదివేలు పోయిందని అనుకోకుండా అది కట్టించినారనుకో, ఆ సభ్యురాలకి ఏ రిస్క్ జరిగినా ఆ కుటుంబ సభ్యుల పైన ఆ భారం పడకుండా ఉంటుంది. ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయించుకోండి. రెండోది సార్, మీ మా ఈ రాష్ట్రం నుంచి బయట వచ్చిన తర్వాత ఈ సంఘం మీరు బాగానే పొదుపు సంఘాలు ఇవన్నీ బాగా చేస్తున్నారు. ఉపాధి లేని వాళ్ళకి కూడా ఈ యొక్క సంఘం సొసైటీ ద్వారా ఏదన్నా చేయించగలిగితే ఇక్కడ గిరిపురంలో చాలా వరకు పేదోళ్ళు ఉన్నారు, అటువంటివి చేయాలని చెప్పి.
అదేవిధంగా ఉన్న ఇరవై ఒక్క సంఘాలు ఉన్నటువంటి సభ్యులందరూ కూడా బ్యాంకు రుణాలు తీసుకుని, అదేవిధంగా బ్యాంక్ అంటే కూడా మన ఎస్పీఎంఎస్ ద్వారా, తర్వాత కోఆపరేటివ్ బ్యాంకు ద్వారా కూడా రుణాలు తీసుకుని అభివృద్ధి పదంలో వెళ్తూ ఉన్నారు. ప్రతి ఒక్క సంఘంలో మహిళ కూడా స్వయం శక్తితో పైకి రావాలని పద్మావతి సొసైటీ ద్వారా చేయబోయే అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు పాల్గొని అన్నింటిలో కూడా బెనిఫిట్ పొందాలని కోరుతున్నాము.
మీరు చూశారంటే ఈడ సగటు పొదుపు అని సగటు అప్పు కావచ్చు లేదు. సో అదేవిధంగా పరస్పర సహాయ నిధి అనేది ఒక సామాజిక భద్రత కార్యక్రమం. దాంట్లో కూడా మనం యాభై వేల రూపాయలు ఎవరైనా ఆపదలో మరణిస్తే సో వాళ్ళకు కూడా అందించడం, ఒక వారంలో అందించడం జరుగుతుంది. సో ఇక ఎస్పిఎంఎస్ అనేది ఇంకా ఎక్కువ ఆర్థికంగా కానీ, సామాజిక కార్యక్రమాలు, వృద్ధాశ్రమం పెట్టుకోవడం కానీ, లేదా ఆరోగ్య కార్యక్రమాలు టాటా క్యాన్సర్ హాస్పిటల్తో, అదేవిధంగా అరవింద్ ఐ హాస్పిటల్తో వాళ్ళతో కలిసి పనిచేస్తున్నాము.